అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వానాకాలం రైతు భరోసాకైతే డేట్ అయితే ఫిక్స్ చేశారండి. సో ఈసారి వీరికైతే ఎవరనమాట, ఎవరికి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి, జస్ట్ 2 minutes ఉంటుంది. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, అందుకే చాలామంది చేరట్లేదు. దయచేసి లైక్ చేయండి. చూడండి, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే రైతు రుణమాఫీ ఆగస్టు 15 వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో మనకి నిన్నటి నుంచే మనకి రెండో విడత రైతు రుణమాఫీ 1,50,000 అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. రైతుల ఖాతాలో కూడా పడటం అయితే జరుగుతుంది. అలాగే రుణాలు మాఫీ అయిన రైతులు మరలా రుణాలు తీసుకోండి బ్యాంకులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బ్యాంకులు కూడా రైతులకు రుణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమైతే పడుతుందన్నమాట. అయితే ఈ యొక్క రైతు భరోసా కోసం అటు ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్ గారు కూడా బడ్జెట్లో ఎటువంటి ఈ రైతు భరోసా గురించి ప్రస్తావన అయితే ఇవ్వలేదు. సో దాని గురించి అయితే చాలా బాధపడుతున్నామని వారైతే చెప్పడం జరిగిందనమాట. అయితే రైతు భరోసా అనేది ప్రతి రైతుకు సంబంధిస్తుంది, ఎందుకంటే పెట్టుబడి సాయం సంబంధించి. సో 10,000 ఇచ్చినా 15,000 ఇచ్చినా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 5,500 అలాగే ఇచ్చేవారు ఎకరానికి. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 10,000కి పెంచడం జరిగింది. బోనస్ 500 ఇస్తారని తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు దాకా కూడా రైతులకు ఎటువంటిది అయితే ఇవ్వలేదు. అయితే దళారుల దగ్గర నుంచి అధిక వడ్డీకి తెచ్చుకుని వాళ్ళైతే ఇబ్బంది పడుతున్నారని అయితే అసెంబ్లీలో అయితే ఈ యొక్క వ్యతిరేకత రావడం అయితే జరిగిందనమాట. అయితే దీన్ని ఆగస్టు 15 తర్వాత నుంచి విడుదల చేస్తున్న ప్రభుత్వం అయితే తెలియజేసింది. అయితే ఈసారి ఓన్లీ వ్యవసాయం చేసే భూములకి మాత్రమే ఈ రైతు భరోసా ఏదైతే ఉందో ఆ రైతు బంధు అదైతే ఇవ్వాలని చూస్తున్నారు. రియల్ ఎస్టేట్ భూములు కానీ, మెట్ట భూములు కానీ, అలాగే ఎవరైతే సినిమా హీరోలు కానీ, అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు కానీ, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేకపోతే రిటైర్డ్ ఎవరైతే ఉంటారో ఉద్యోగులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ఎంపీలు కానీ వీరికి ఇవ్వకూడదు అనేది ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో మనకి ఇది ఆగస్టు 15 తర్వాత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం ఆ రైతులందరి పేర్లు కూడా విడుదలైతే చేస్తారు, గ్రామ సచివాలయంలో పెడతారు. అప్డేట్స్ రాగానే మరలా నేను వీడియో చేస్తాను. ఛానల్ మాత్రం ప్రస్తుతం సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ కోసం అయితే ఎదురు చూడండి. Thank you.